ఒత్తులేసేసి నూనె వేసి అంతా రెడీ చేసేసుకుంది. హాయ్ సో క్యూట్ అంటున్నారు. Thank you Anu.
Thank you.
వాళ్ళ డాడీ పొద్దున్నే దేవుడి దగ్గర చేసేసి వెళ్ళిపోయారు డ్యూటీకి. తిను మట్టికి లెగిసి స్నానం చేసి, నేను ఇంకా ఎక్కడన్నా వెళ్ళి పార్క్లో ఆడుకుంటున్నారేమో అనుకున్నా, లేచి చూస్తే తులసమ్మ దగ్గర దీపం వెలిగిస్తుంది. నాకే ఎంతో ఆనందం వేసింది అలా చేస్తుంటే, ఎవరు చెప్పకుండా చేస్తుందని.
ఇదేంటి వెరైటీ ఉందండి పేరు కూడా. ఇది కూడా.
మంచిదే కదా పూజ చేయడం, చిన్ననాటి నుండి నేర్పించాలి. లేదండి మా పాప నేర్చేసుకుంది. వాళ్ళ డాడీ డైలీ పూజ చేస్తారు కదా, వాళ్ళ డాడీ స్నానం చేసి వచ్చేసరికి అక్కడ మొత్తం అంతా సిద్ధం చేసేసేస్తుంది. మొత్తం దీపరాజన కుందులు అవన్నీ తోమేసి ఒత్తులేసి నూనె వేసి వాళ్ళ డాడీ స్నానం పువ్వులు కూడా పెట్టేసేసి అంతా రెడీ చేసేస్తుంది అనమాట. వాళ్ళ డాడీ వచ్చి దీపం పెడతారు. ఇంకా అదిగో చెప్తున్నానని చూడండి ఎలా నవ్వుతుంది. ఈ రోజైతే మా బాబు పంచి కట్టుకోవాలనుకున్నాడు, ఫిక్స్ అయిపోయాడు. ఇంకా ఆ రోజు ఫిక్స్ అయిన రోజున మనం ఏ డ్రెస్ ఇచ్చినా వేసుకోడు అనమాట. అదిగో చూడండి పంచి అలా చుట్టేస్తున్నాడు. ఏ గుడ్ గర్ల్ అంటాను చేతు. కాదండి, ఇటు చిన్న రైడే, పెద్ద రైడ్ కాదు. ఇటు బుల్లి రాయుడు చూడండి ఎంత చిన్నగా ఉన్నాడు చిన్న రాయుడు. అదిగో చూపిస్తున్నాడు చిన్న రాయుడు, బుల్లి రాయుడు అనమాట. ఇంకా నన్ను లైవ్ చేయనిస్తారన్నదైతే అనిపించట్లేదండి. వెళ్ళండి టీవీ పెట్టుకుని చూడండి, వెళ్ళండి, చెప్పిన మాట వినాలి. వెళ్ళు కుసులు, నువ్వు కూడా వెళ్ళి టీవీ చూడు.
వెంకీ గారు.